First John chapter 2 and 15th and 16th verse. ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి. ఎవడైనా, హలో నువ్వైనా నేనైనా ఎవడైనా లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో, తండ్రి ప్రేమ, హలో హలో హలో, మీ కన్న తండ్రి, మీ కన్న తండ్రి ప్రేమ నీకు లేకపోతే నువ్వు ఇంట్లో ఉండగలుగుతావా చెప్పు? పక్కన తిరుగుతున్న నాన్న అమ్మ ప్రేమ నీకు లేకపోతే నువ్వు అదే ఇంట్లో కలిసి సహవాసం చేయగలుగుతావా లేదా? No, right? నిన్ను తండ్రి ప్రేమించకపోతే ఎలా ఉంటుంది? ఆ తండ్రి ప్రేమ నీకు చూపించకపోతే ఎంత బాధ. ఈరోజు ఆ తండ్రి ప్రేమ మనకు లేకపోతే we can't live further in our life. ఈ లోకంలో మనుషులు వస్తువులు ప్రేమిస్తున్నాం. We are loving things, smart phone, games, ఇంకా ఎలక్ట్రానిక్స్, టీవీ, ఎంతసేపు వస్తువులు. కొందరు ఇంకా ఏది ఉంటే అది. ఈ లోకంలో ఏదైనప్పటికీ లోకంలో ఉన్న వాటిని ప్రేమిస్తే బాడీలో తండ్రి ప్రేమ ఉండదు. తండ్రి ప్రేమ లేకపోతే తండ్రి లేనట్టే, అంతేనా? తండ్రి ప్రేమ లేకపోతే తండ్రే లేనట్టే. We are loving people, we are loving things, not God. అయిపోయింది, రక్షణ పొందుకున్నాం, సరిపోయింది. ఎప్పుడో ఒకసారి నెలకొకసారి మందిరానికి వెళ్తున్నాం, బైబిల్ పట్టుకొని ఎప్పుడో ఒకసారి వీలు కుదిరినప్పుడు బైబిల్ చదువుతున్నాం, వీలు కుదిరినప్పుడు మోకరించి ప్రార్థన చేస్తున్నాం, చాలు. We are spending more time with things. ఈరోజు ఇచ్చిన 24 అవర్స్లో 24 మినిట్స్ కూడా దేవుని ఇవ్వకుండా hours of time we are spending with things. గంటల కొద్దీ మనం వస్తువులతో గడుపుతున్నాం, ఈ లోకంలో ఉన్న వాటితో గడుపుతున్నాం, కానీ దేవునికి ఆ ఒక దశమ భాగము కొద్ది సమయం కూడా దేవునికి ఇవ్వలేకపోతున్నాం. అటువంటి సహవాసం మనం కలిగి ఉండలేకపోతున్నాం ఈరోజు. ఇంకా నువ్వు ఏం క్రైస్తవుడో చెప్పు. నీవు నేను ఇచ్చిన 24 గంటల్లో కనీసం ఒక గంట, గంటన్నర, 2 గంటలు సమయాన్ని కుదుర్చుకొని దేవుడితో సహవాసం చేయకపోతే ఆ సహవాసం ఇంకెందుకు, ఆ రిలేషన్షిప్ ఇంకెందుకు? ఈరోజు we are loving things, we are spending time with things, smart phone, TV, ఇవే మన సహవాసం. ఒకసారి మీరే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు, నేను థింగ్స్ కన్నా ఎక్కువగా నాకు ఇచ్చిన 24 అవర్స్లో నేను నాకు దేవునికి నేను ఇవ్వాల్సిన సమయాన్ని నేను ఇస్తున్నాను చేతులు లేపండి. అన్నిటికంటే ఎక్కువగా దేవునికే ఇస్తున్నాను చేతులు లేపండి. అరే ఏదైనా బయటికి వెళ్తున్నాం అంటే టైంని ప్లాన్ చేసుకుంటాం, ఒక అకేషన్ అంటే టైంని ప్లాన్ చేసుకుంటాం, ఇంకేదైనా పని ఉందంటే we plan. Why can't we plan to spend some time with God? దేవునితో సహవాసం చేయడం ఎందుకు సమయాన్ని మనం ఏర్పాటు చేసుకోవట్లేదు? అవసరం లేదండి. ఎప్పుడో రోగం వస్తే దేవుడు, ఎప్పుడో అవసరం వస్తే దేవుడు, ఎప్పుడో బాధ వస్తే దేవుడు.
అవసరాలు తీర్చేదే దేవుడు, కానీ అవసరాన్ని బట్టి వాడుకోవద్దు. అవసరాన్ని బట్టి వస్తువులు వాడుకోవాలి. ఈరోజు ఆ అవసరం ఏమైపోయింది తెలుసా? అడిక్షన్ అయిపోయింది. ఈరోజు ఆ వస్తువులతో ఉన్న అవసరం కాస్త అడిక్షన్, బానిస అయిపోయింది. We are spending more time with things than God. దేవుని కంటే ఎక్కువగా వస్తువులతో ఇట్లా అంటే వాటితో సమయాన్ని కాదండి, అవి లేకపోతే బతకలేం అన్నట్టు మనం జీవిస్తున్నాం. ఇదేనా నువ్వు మొదటి రక్షణలో నేర్చుకుంది? ఇదేనా మొదటి స్థితిలో నువ్వు దేవునితో ఎంత సహవాసం కలిగి ఉన్నావు? అందుకే అన్నాడు, మొదటి స్థితిని నువ్వు ఎప్పటికీ మర్చిపోద్దు. మొదట సంఘానికి ఎలా వచ్చావు, ఎలా ఇతరులతో మాట్లాడావు, ఎలా సంబోధించావు, ఇప్పుడు ఆ సంబోధన ఏమైంది? మాటల్లో తేడా, పలకరింపుల్లో తేడా, ప్రవర్తనలో తేడా. మొదటలా లేవు నీవు. You are changed, completely changed. You are against God, you are against God things. దేవుని యొక్క ఆజ్ఞలకు, దేవుని యొక్క రూల్స్కి నువ్వు అగెయిన్స్ట్గా ఉన్నావు. Then why are you living like a Christian? ఎందుకు క్రైస్తవుడిగా ఉండి ఏం లాభం? దేవుడేమో మొదట రక్షణ పొందుకోండి. ఏ స్థితిలో ఉన్నావండి? ఏ స్థితిలో ఉన్నావు? ఎవరికి చెప్పుకోలేని భయంకరమైన మరణకరమైన స్థితిలో నువ్వు ఉన్నప్పుడు దేవుడు నిన్ను పిలుచుకున్నాడా? అప్పుడు ఏ భక్తి అయితే ఉందో చచ్చిపోయేంత వరకు అదే భక్తి ఉండాలి. నీలో స్థిరత్వం లేకపోతే నువ్వు భూమి మీద ఇంకెక్కువ కాలం ఉండవు. నిజం చెప్తున్నాను, నీవైనా నేనైనా ఎవరైనప్పటికీ, ఎవడైనాను అన్నాడు చూసినావా? ఎవడైనాను స్థిరత్వం దేని మీద స్థిరంగా ఉండాలి? బండ మీద కట్టిన పునాది వలె. ఇసుక మీద కడుతున్నాం ఈరోజు మన ఇల్లులు, మన జీవితాన్ని ఇసుక మీద నడుస్తున్నాం. మునిగిపోతావు, కూలిపోతావు. బండ, క్రీస్తు అనే బండ మీద కట్టిన పునాది వలె మనం గట్టిగా నిలబడాలి. నో, ఈరోజు నీవు నేను ఒకరోజు 24 గంటల సమయాన్ని ఇచ్చినప్పుడు కొంత సమయం దేవునికి ఇద్దాం. ఒకరోజు కుదరకపోయినా ఇంకో రోజైనా ప్లాన్ చేసుకోండి. ఈ సమయం దేవునికి క్రమంగా ఎప్పుడైనా క్రమంగా రోజు కొందరు నైట్కి 10కి పడుకుంటారు, 11కి పడుకుంటారు, 12కి పడుకుంటారు, వారి బిజీ షెడ్యూల్ బట్టి. రోజు టైంకి పడుకుంటావు, టైంకి లేస్తావు, టైంకి తింటావు, అన్ని టైం ప్రకారంగా చేస్తున్నప్పుడు టైంకి దేవునితో ఎందుకు సహవాసం చేయలేకపోతున్నాం ఈరోజు మనం? ఎప్పుడైనా దానియేలు ఇంకెవరండి, కొర్నేలి రమారమి సాయంత్రం 3 గంటలకు ప్రతిరోజు 3 గంటలు మోకరించేవాడు కొర్నేలి. కొర్నేలి కాదు, తన భక్తిపరుడు. కొర్నేలి భక్తిపరుడు ఉండడం వల్ల తన కుటుంబం మొత్తం రక్షణ పొందుకుంది, కుటుంబం మొత్తం భయభక్తులు కలిగి ఉంది. తనను బట్టి తన చుట్టూ ఉన్న 10 మంది కొర్నేలి భయభక్తులు కలిగిన వాడు, మంచివాడు అని మంచి పేరు సంపాదించుకున్నాడు. ఎందుకంటే కొర్నేలిలో ఒక క్రమం ఉంది, దానియేలులో ఒక క్రమం ఉంది. క్రమం తప్పకుండా యథాప్రకారంగా దానియేలు ముమ్మారు దేవుని స్తుతించాడు. అందుకే దేవుడు దానియేలుని బహుబలంగా వాడుకున్నాడు. తన వల్ల ఒక రాజ్యం మారిపోయింది తెలుసా? రాజు మారిపోయాడు. రాజు ఏం చెప్తే చేయాలి కదా, రాజు ఒక్కడిని మార్చేశాడు. రాజు రాజ్యం మొత్తం మా ప్రభువునే స్తుతించాలని ఆజ్ఞించాడు. రాజ్యం మొత్తం మారిపోయింది. ఒక దానియేలు క్రమంగా దేవునితో సహవాసం చేయటం ద్వారా రాజ్యం మొత్తం రక్షణ పడింది. ఈ రోజు నువ్వు ఒక్కడి అన్న, మా డాడీ సరిగ్గా లేడు, మా అమ్మ సరిగ్గా లేదు, మా అక్క సరిగ్గా లేదు, మా తమ్ముడు సరిగ్గా లేదు, లీవ్ it. నువ్వు సరిగ్గా ఉండు, నువ్వు క్రమంగా దేవునితో సహవాసం చేయి. Enough, your family will be నీ కుటుంబం కూడా రక్షణలోకి వస్తుంది, వారు క్రమంలోకి వస్తారు. ఒకడు చేసేదాన్ని బట్టే కదండి. కుటుంబంలో ఒకరు క్రమంగా మందిరానికి వెళ్తున్నప్పుడు, ఆడు మంచిగా భయభక్తులు కలుగుతున్నప్పుడు పక్కన వాడికో నీ తల్లికో తండ్రికో ఏదో ఒక రోజు వాడితో పాటు నేను వెళ్ళాలని ఆశ వస్తుంది. నువ్వు కూడా ఇష్టానుసారంగా జీవించేస్తే ఎట్లా? వాళ్ళు ఇష్టానుసారంగా. నీకు క్రమం లేకపోతే వారికి ఉండదు. ఈరోజు నీ కుటుంబం రక్షణలోకి వచ్చిందా పూర్తిగా? లేదు. కోత ఎంతో విస్తారంగా ఉంది. ఇంకా ఇతరుల కోసం ఎప్పుడు ప్రార్థిస్తాం? ఈరోజు దేవునితో సహవాసం ఎంతో ప్రాముఖ్యమైనది. మొదట ఏ స్థితిలో పిలువబడ్డామో మరణించేంత వరకు అదే స్థితిలో ఉండాలి. మరొక మాట ఏం నేర్చుకున్నాం? ఈ లోకంలో ఉన్న వాటిని మనము ప్రేమించకూడదు. ఎవరైతే లోకంలో ఉన్న వాటిని ప్రేమిస్తారో వాడిలో తండ్రి ప్రేమ ఉండదు.